అందరికీ శరణార్థులు, బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. నేను మీ లచ్చక్కని. మంచిగున్నారా అందరూ? నేనైతే మస్తున్నా. ముందుగా తలకాయ వార్తలు చూసి అటెంక వార్తలలో పోదాం పారి. సోల్అవుట్ అయిన కంటెంట్ రోజక్కకు తెలియదనుకుంటా ట్రీట్మెంటు. గిదే న్యాయమని అడిగిన అక్కోళ్ళు, విచక్షణ రహితంగా కొట్టిన కాంగ్రెస్ నాయకులు. మా తుపాకీ రాముడు ఇలా ఎవరితో పంచాయతీ పెట్టుకుండో ఏమో. ఒరారి ఇటు తిరుగురా ఒకసారి.
వచ్చే వచ్చే పై పై తుపాకీ రాముడు రాని వచ్చే మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టి నీకు వచ్చిండు national award winner, iconic star Pushparaj, మన అల్లు అర్జున్. మరి ఇంకెందుకు లేటు, అన్నకు పెడదాం మన మాటలతోని పోటు. నమస్తే అన్న.
హాయ్ తుపాకీ, ఎలా ఉన్నావు?
నేను మంచిగానే ఉన్నా కానీ అన్న, ఏందన్నా నువ్వు ఫేమస్ అవుతున్నా కొద్దీ వ్యతిరేకత బాగానే వస్తున్నది నీ మీద.
కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలు అంటారు కదా, పిచ్చ లైట్ బ్రదర్.
సరే అన్న, మొత్తం పంచాయతీ ఎక్కడిదక్కడ అయిపోయింది అనుకుంటే ఆ గద్దర్ అవార్డులో ఫంక్షన్లో ఎందుకన్నా డైలాగ్ చెప్పినావు?
అయ్యో, టక్కున నా నోటికి వచ్చేసింది, చెప్పేశాను. దాంట్లో తప్పే ఉంది బ్రదర్.
అన్న ఏ మాటకు ఆ మాట ఒక మాట అడుగుతా, నువ్వు ఇప్పటిదాకా నీ సొంత సినిమా ఫంక్షన్ల, అదే ప్రీ రిలీజ్ ఫంక్షన్లో డైలాగ్ చెప్పలేదు, మళ్ళీ నీ సక్సెస్ మీట్లో కూడా నువ్వు డైలాగ్ చెప్పలేదు, మరి ఇప్పుడెందుకు చెప్పినట్టు అని జనాలు అడుగుతున్నారన్న.
చూడు, మళ్ళీ దీన్ని పెద్దది చేయాలని చూడకు బ్రదర్, నేనేదో క్యాజువల్గా చెప్పానంతే.
అది క్యాజువల్గా చెప్పినట్టు లేదన్నా, రేవంత్ సార్కు సురుకు సురుకు పెట్టినట్టే ఉంది. అవునుగా నాన్న, ఏది ఒకసారి చెప్పు ఆ డైలాగ్ ఏందో.
నా బిడ్డ మీద ఒక్క చిన్న గీటు పడ్డా గంగమ్మ తల్లి జాతరలో యాట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతా ఒక్కొక్కరిని, అస్సలు తగ్గేదెల్లా.
ఇక ఇప్పుడు చెప్పు, ఈ డైలాగు ఎవరిని ఉద్దేశించి చెప్పినావు? రేవంత్ సార్నేగా.
హలో బాస్, ఈ చిన్న ఇష్యూని ఎందుకు ఇలా కాంట్రవర్సీ చేద్దామని చూస్తున్నావు?
కాంట్రవర్సీ చేద్దామని నేనేమనుకుంటలేను మహారాజా, నువ్వే కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్ అవుతున్నావు. సరే, ఇక ఆ సినిమాల ఇంకా ఏదైనా డైలాగ్ చెప్పొచ్చుగా, ఇదే డైలాగ్ ఎందుకు చెప్పినట్టు?
చూడు బ్రదర్, నీకిందాకే చెప్పాను, అది టక్కున నా నోటికి వచ్చేసింది, చెప్పేశాను అంతే.
సరే, ఇది కూడా ఇడిచిపెట్టు. నిన్ను డైలాగ్ చెప్పమని ఆ యాంకరమ్మ అడిగిందా?
లేదు.
మరి సీఎం రేవంత్ సార్ అడిగిండా?
లేదు బ్రదర్.
సరే, deputy C M Bhatti Vikramarka sir అడిగిండా?
అస్సలు లేదు బ్రదర్.
మరి ఎందుకు నీ అంతలు నువ్వే అడిగి మరీ చెప్పినట్టు ఆ డైలాగు?
ఇదిగో చూడు తుపాకీ, నాకు నిజంగా ఆ ఉద్దేశమే ఉంటే ఆ సినిమాలో ఇంకో డైలాగ్ చెప్పేవాడిని.
అబ్బో, ఏందో ఆ డైలాగు?
నా తొక్కలో ప్రతాప్ రెడ్డి, నా తొక్కలో సెంట్రల్ మినిస్టర్, నా తొక్కలో సీఎం, నా తొక్కలోది, ఈ డైలాగ్ చెప్పేవాడినిగా.
అమ్మా, అంటే అవకాశం ఇస్తే ఈ డైలాగ్ కూడా చెప్పటోడే. అమ్మో, నువ్వు మామూలోనివి కాదు బన్నీ మహారాజా.
హలో హలో తుపాకి రాజా, నా పని నేను చేసుకుంటున్నాను, అనవసరంగా ఎందుకు చెప్పండి ఇవన్నీ. I have a lot of respect for Revanth అన్న అండ్ తెలంగాణ గవర్నమెంట్.
ఇవన్నీ పై పైన మాటలే. ఆ కేసీఆర్ సారు జగనాలు సారు సపోర్ట్తోనే నువ్వింత అహంకారపు మాటలు, నువ్వు ఇంత రెచ్చిపోతున్నావని వాళ్ళ ఫ్యాన్స్ గరమవుతున్నారన్నా.
అనవసరంగా వాళ్ళెందుకు వచ్చారు మధ్యలో? నేను రాజకీయాల గురించి మాట్లాడను, అస్సలు ఇందులో ఇన్వాల్వ్ కూడా అవ్వను. నాకు తెలిసింది ఒకటే, సినిమా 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 అంతే.
అవు కానీ అన్నా, మనలో మన మాట, రాజకీయాలకు వచ్చే ఉద్దేశం ఏమైనా ఉన్నదా నీకు?
ప్రస్తుతానికైతే లేదు. బాయ్ తుపాకీ, మళ్ళీ కలుద్దాం, షూట్ ఉంది. Sorry for inconvenience.
అన్నా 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 అనో
చెప్పడం మర్చిపోయా, అస్సలు తగ్గేదెలా.
ఇట్లా తగ్గేదేలే తగ్గేదేలే అనుకుంటా తాడు బొంగరం అయ్యిండు రేవంత్ సార్ ముంగట. చూసిరు కదా అనుల్లా అల్లు అర్జున్ అడ్డు అదుపు లేని మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా, నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
ఈ రాజకీయ నాయకులు జనాల సమస్యల కన్నా పక్క పార్టోళ్ళు ఏమన్నా తప్పు చేస్తే పట్టుకుందామనే రెడీగా ఉంటారు. గాదానికి న్యాయం జరిగే వరకు కూడా ఆగరు. గట్లనే మన వైసీపీ ఎమ్మెల్యే రోజా మేడం కూడా నిన్న జరిగిన ఓ సంఘటనకి నిందితులకు శిక్ష కూడా పడ్డది. గది తెలియకుండా ఎట్లా మాట్లాడుతున్నదో చూడురు ఒకసారి.
గీ రాజకీయ నాయకులకు జనాల గురించి ఆలోచించనీకి అంత టైం ఉండదు. కానీ పుసుక్కున పక్క పార్టీ వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేస్తే మాత్రం పట్టుకోనికి ఆరు సెకండ్ పట్టదు. అవతలోళ్ళ హయాంలో ఏదైనా తప్పు జరిగిందనుకోర్రి, గా దానికి న్యాయం జరిగేంత వరకు కూడా ఆగరు. వాయబ్బా గట్ల జరిగే గిట్ల జరిగే గదేం పాలన గిదేం పాలన అని అరుచుకుంటూనే ఉంటారు. గట్లనే నిన్న కుప్పం నియోజకవర్గంలో ఒక అక్కను అప్పు తీసుకొని ఇయ్యలేదని చెప్పేసి చెట్టు గట్టేసి కొట్టిర్రు కదా ఘోరంగా. గదైతే రెండు తెలుగు రాష్ట్రాలని ఊపేసిన న్యూసు. గా దాని మీద చంద్రబాబు సార్ నిన్ననే రియాక్ట్ అయ్యి యాక్షన్ కూడా తీసుకున్నాడు. ఎవరైతే టీడీపీ కార్యకర్త గా అక్కను కష్టపెట్టిండో గల ఫ్యామిలీ మొత్తం మీద అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టి బొక్కలేసిండు. ఇగో గీ పోలీస్ సార్ చెప్పేది నూరి మీకే అర్థమవుతుంది.
జరిగిన సంఘటనకి శిరీష నుంచి కంప్లైంట్ తీసుకొని ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో ముద్దాయిలుగా భావిస్తున్న మునెప్ప, వెంకటమ్మ, రాజా అండ్ జగదీశ్వరి అనే వాళ్ళు కూడా మన కస్టడీలో ఉన్నారు. వాళ్ళని ఇప్పుడు రిమాండ్కి పంపిస్తున్నాము. ఈ కేసులో అటెంప్ట్ మర్డర్ కేసు కట్టడం జరిగింది. ఈ సదరు సంఘటనలో ఎటువంటి పొలిటికల్ ఇష్యూస్ లేవు, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్స్ ఏమీ లేదు దీంట్లో. అలాగే కుల ప్రస్తావన లేదు, అలాగే ఇతరత్ర కారణం లేదు. కేవలం ఫైనాన్షియల్ మ్యాటర్స్ మాత్రమే ఉన్నాయి. ఈ అప్పుల వ్యవహారం మాత్రమే ఉంది దీంట్లో.
గంతేకాదు, గా అక్కకు ఏం కావాలన్నా కానీ సర్కారు చూసుకుంటుందని కూడా మంత్రులు ఎమ్మెల్యేలు ఫోన్ చేసి చెప్పిర్రు, మీ పిల్లలను చదివిస్తామని చెప్పిర్రు, అన్నీ చూసుకుంటామన్నారు. ఇప్పుడు గా అక్క జీవితానికైతే న్యాయం జరిగినట్టే కదా. ఇప్పుడు దాని మీద రైజింగ్ అవుతుంది మన రోజా మేడం. చూడుర్రి ఏం మాట్లాడుతున్నదో.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది ప్రజాస్వామ్యమా, రెడ్ బుక్ రాజ్యాంగమా అనే అనుమానం కలిగే విధంగా ఈరోజు రాష్ట్రంలో ప్రతిరోజు కూడా మహిళల మీద, బాలికల మీద దాడులు చేయటం, అత్యాచారాలు చేయటం, హత్యలు చేయటం, చెట్టుకు కట్టేసి కొట్టడం, ఇవి ఏ రాష్ట్రంలో అయినా జరుగుతున్నాయా? ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అలాగే హోంమంత్రి అనిత గారు కానీ ఎలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు, ఎలా మహిళల రక్షణని గాలికి వదిలేశారో అందరికీ అర్థమవుతుంది. మాటలు మాత్రం ఇంత చెప్తారు. అధికారంలోకి వచ్చేప్పుడు ఏం చెప్పారండి చంద్రబాబు నాయుడు అంటారు, ఎవరైనా ఆడపిల్లల జోలికి వస్తే అదే వాళ్ళకి చివరి రోజు అవుతుంది అన్నారు. మరి మీ సొంత నియోజకవర్గంలో భర్త అప్పు చేశాడని భార్యని చెట్టు కట్టేసి కొడుతుంటే మరి మీరు ఏం చర్యలు చేపట్టారు?
గది ముచ్చట, అది నిన్ననే న్యాయం జరిగిపోయిన మ్యాటరు. మేడం తొందరపడి మీదేం ప్రభుత్వం, అసలు ప్రజాస్వామ్యం నడుపుతున్నారా, రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారా అని చెప్పేసి చంద్రబాబు సార్ని అరుచుకోవటే. జర్ర ఆగితే అయిపోదా మేడం? న్యాయం జరిగిందో జరగలేదో కూడా తెలియకుండా గట్లా మాట్లాడుతున్నారు. అరే అన్యాయం జరిగిందంటే జర న్యాయం జరగనికే ప్రాసెసింగ్ టైం పడుతుంది. మరి మీ రాజ్యంలో ఉన్నప్పుడు ఆడపిల్లలకు అన్యాయాలే జరగలేదా, అత్యాచారాలే జరగలేదా? అప్పుడు మీరు మాత్రం ఎంత రియాక్ట్ అయ్యారు? ఈ అవతలోళ్ళు చేసిర్రు కాబట్టి వాళ్ళని ఏదో ఒకటి పాయింట్ అవుట్ చేయాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. అయినా ఇది అయిపోయిన ముచ్చట. గా అక్కను ఎవరైతే చెట్టుకు కట్టేసి కొట్టిర్రో వాళ్ళందరికీ శిక్ష పడ్డది. ఆ అక్క లైఫ్ సెట్ చేస్తా అని చెప్పేసి నాయకులు కూడా చెప్పిర్రు. ఇక ఇప్పుడు నీ ముచ్చటెందుకు అని చెప్పి జనాలైతే అనబట్టే.
ఈ కాంగ్రెస్ నాయకుల దౌర్జన్యాలు అయితే రోజు రోజుకు ఎక్కువైపోతున్నాయి అల్లో. మనకేదైనా బాధ కలిగినప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఎందుకు అట్లా చేస్తున్నావు అని అడిగితే ఉత్త పుణ్యానికి నోటికొచ్చినట్టు తిడుతున్నారు. కట్టెలు తీసుకొని ఇష్టం వచ్చినట్టు కొడుతురు. మీరే చూడరు పారి.
రాంగరాంగా గీ కాంగ్రెస్ నాయకులకు అద్దు అదుపు లేకుండా పోతుంది కదా. ఎవరి మీద అంటే వాళ్ళ మీద చేయి లేపుతుర్రు, కట్టెలు తీసుకొని కూడా కొడుతుర్రు. ఇగో గీ వీడియోలో చూడుర్రి, పాపం ఆడోళ్ళ మీదనే ఎట్లా చేయి లేపుతుర్రో. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పింజరమడుగు గ్రామం. గా ఊళ్ళ కాంగ్రెస్ నాయకులు ఆనంద్ అనే వ్యక్తి పైన అయితే దాడి చేసిర్రంట. ఇక ఈ విషయం తెలిసినాక ఆనంద్ ఇద్దరు కుమార్తెలు కలిసి అసలు మా నాయనని ఎందుకు కొట్టినామని చెప్పేసి అడగానికే పోయిర్రు. ఇక ఆ సీన్ చూడుర్రి మీరే ఎట్లున్నదో. అగో ఆమె మాట్లాడుతూనే ఉన్నది, అయినా కూడా రేజింగ్ ఎక్కువనే అవుతున్నాడు కాక. అరే మాటకు మాట మాట్లాడుతున్నారు కదా. ఓయబ్బా లొల్లి గట్టిగా అయ్యేటట్టున్నది కదా. ఓరక్క ఈడవర్రా అయ్యా కట్టేసుకొని గట్ల కొట్టవాటే. వాయబ్బా ఆడివిల్లల మీదే గట్ల కట్టేసుకొని కొడతావేరా అయ్యా, మనిషివా ఇంకేమన్నానా? చూసిర్రు కదా ఆడోళ్ళ మీద ఎట్లా కట్టేసుకొని విచ్చలవిడిగా కొడుతున్నాడు. అయితే తప్పించుకునే ప్రయత్నం అయితే చేసిరంట గాక్కోళ్ళు, కానీ ఎంటబడి విచక్షణ రహితంగా దాడి చేసినట్ట కాంగ్రెస్ గ్రామ working president Dammalapati Satyanarayana, Kamepalli society ఉపాధ్యక్షుడు గుజ్జర్లపూడి రాంబాబు. గంతేకాదు అడ్డమైన మాటలు తిట్టుకుంటా గాళ్ళను దూషించిండు కూడా. ఇక దళిత మహిళల పట్ల గిట్లా విచక్షణ రహితంగా ప్రవర్తించినందుకు రాంబాబు, సత్యనారాయణ అనే కాంగ్రెస్ నాయకుల పట్ల అయితే కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేసిర్రు గీ బాధితులు. అయినా సర్కారు అధికారంలో ఉంటే మా ఇష్టం వచ్చింది చేస్తామని అనుకుంటారేమో గీ కాంగ్రెస్ నాయకులు. మరి గంతగానం కట్టె తీసుకొని గా ఆడోళ్ళని కొడతారు. మరి ఇలా ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి వీళ్ళు పెట్టిన కేసు ఉంచుతారో కొట్టేస్తారో చూడాలి. ఏదేమైనా కానీ గిది చూసి పై అధికారులు రియాక్ట్ అయ్యి వీళ్ళకి ఏదైనా శిక్ష వేస్తే బాగుండని చెప్పేసి ఊర్లో జనాలు అయితే మాట్లాడుకుంటున్నారు.
ఇలా మా సీన్గాడు ఆపరేషన్ కగార్ గురించి జనాలతోని పాటలు పాడించుకొచ్చిండు. ఒకసారి ఇందాం పారి.
వెంకటాచార్య అన్న ఉన్నాడు, కవి గాయకులు. అన్నతో ఆపరేషన్ కగార్ పైన ఓ పాట పాడాలి.
ఓకేనా? వెంటనే ఆపరేషన్ కగారు ఆపాలి. కగారు అంటేనే ఆఖరి యుద్ధం అన్నమాట. కగారు అంటే చాలా మందికి అర్థం కాదు. కగారు అంటే ఆఖరి యుద్ధం. ఆఖరి యుద్ధం అంటున్నావా ప్రధానమంత్రి మోడీ, ఆదివాసుల ఉసురు దలిగి నువ్వు కాలిపోతావు మాడి. రాముడు ఏలిన రాజ్యమా ఇది, రాముడు ఏలిన రామరాజ్యమా ఇదేనా ఓ మోడీ, వాపు చూసుకొని బలుపనుకుంటే దిగుతావు నువ్వు గాడి. వామపక్షాలు ప్రజా సంఘాలు ఒక్కటాయవో మోడీ, పిడికిలెత్తి అరి కదులుతున్నారు జాగ్రత్త ఓ డాడీ. డాడీ అంటారు ఎందుకంటే పెద్ద మనిషి కదా. సుపరిపాలన అందిస్తానని చేశావు వాగ్దానం, పచ్చని అడవిలో కాల్చేందుకు ఎక్కుపెట్టినవు బాణం. జరపాలి జరపాలి శాంతి చర్చలు మీరు, ప్రజా హక్కులను కాలరాస్తే నిన్ను పాతరవేస్తారు.
ఫిబ్రవరి ముప్పై రెండు వేల ఇరవై ఆరు కల్లా మావోయిస్టులను అంతం చేస్తామని చెప్పేసి కేంద్రం కేంద్రం మాట్లాడుతున్నది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అందుకే చెప్తా ఉన్నాం, ఈరోజు ఏదైతే ఆపరేషన్ కగార్ నిజంగా కూడా అటవీ సంపదను దోచుకోవడానికి కొంతమంది కాంట్రాక్టర్లకు ఆదాని అంబానీ లాంటి వాళ్ళకు దోచిపెట్టడానికి అలా బీజేపీ ఒక మతోన్మాద పార్టీ దేశ కేంద్రంలో ఉంది. అందుకే ఆపరేషన్ కగార్ పేరుతోటి అలా అమాయకులైనటువంటి ఆదివాసుల మీద, నక్సలైట్ల మీద ఇవన్నీ కూడా శాంతి చర్చలు జరుపుతామని ఒక దిక్కుంగా నక్సలైట్ సోదరులు చెప్తా ఉంటే కూడా శాంతి చర్చలు జరపడానికి సిద్ధంగా లేనటువంటి పిరికిబంద ప్రభుత్వం మోడీ ప్రభుత్వం అని మేము చెప్తా ఉన్నాం. అదే కాకుండా ఇవాళ పాకిస్తాన్ టెర్రరిస్టులు టెర్రరిస్టులతోటి మేము శాంతి చర్చలు జరుపుతామని చెప్పి నరేంద్ర మోడీ చెప్తా ఉండు. మన దేశంలో ఉన్నటువంటి వాద ఆదివాసీలు బలహీన వర్గాల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి మావోయిస్టులతో ఎందుకు శాంతి చర్చలు జరపాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజంగా కూడా ఇవాళ ఆదివాసీలు చేస్తున్నటువంటి భూముల మీద హక్కులు లేకుండా, అక్కడ అటవీ సంపద మీద హక్కులు లేకుండా చేయాలంటే అది కరెక్ట్ కాదనేది నిజంగా కూడా మావోయిస్టులు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో ఆ డిమాండ్లన్నీ కూడా పరిష్కారం అయ్యేటివే తప్ప గొంతమ్మ కోరికలు ఎవరు కూడా కోరతలేరు.
ప్రజానాట్య మండలి పల్లె నరసింహ అన్న ఉన్నారు. అన్న, ఆపరేషన్ కగారు మీద ఒక పాట.
ఓకే, ఆపరేషన్ కాగారు మీద ఈరోజు అన్ని వామపక్ష పార్టీలతో పాటు ప్రజాస్వామ్యాన్ని, ప్రజా ప్రజల హక్కులను కాపాడేటువంటి గొంతులన్నీ తెలంగాణలో కోరుకుంటున్నాయి. ఆ సందర్భంగానే ఈరోజు అంటే ప్రశ్నించేటువంటి వ్యక్తులను ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరినీ అంతం చేయడానికి ఈ యొక్క ప్రభుత్వం పూనుకున్నటువంటి కుట్రలో భాగంగానే ఈ ఆపరేషన్ కాగార్ అని ఉన్నది. ఇదివరకు రచయితల మీద, కవుల మీద, కళాకారుల మీద మోడీ ప్రభుత్వం అనేక దాడులు చేసింది. అయినా మొక్కవోని ధైర్యంతో పాట ఎప్పుడు ప్రజల వైపే ఉంటున్నది. దాంట్లో భాగంగానే ఈరోజు కూడా మనం ఇందిరా పార్క్ దగ్గర మన ప్రజానాట్య మండలి కళాకారులం, తెలంగాణ ప్రజానాట్య మండలి కళాకారులము పాల్గొనడం జరుగుతున్నది. అడగవే అమ్మా ఈ భారతదేశం ఎదుగుతుందట అడగవే అమ్మా. నేనడిగితే ఎన్కౌంటరు, నువ్వడిగితే ఏమంటారో అడగవే అమ్మా. ఈ భారతదేశం ఎదుగుతుందట అడగవే అమ్మా. నేనడిగితే ఎన్కౌంటరు, నువ్వడిగితే ఏమంటారో అడగవే అమ్మా. ఈ భారతదేశం ఎదుగుతుందట అడగవే అమ్మా. ఉన్నవాడు మేడ మీద మేడలెన్నో గట్టుతుంటే, లేనివాడి కున్న నీడా నేల కూలి కుములుతుంటే, ఇదే నా మార్పుకు ఆనవాళ్ళు, అప్పులతో నెత్తిన ఎత్తిరి రాళ్ళు, కోట్లతో మునుగుతున్న దేశాన్ని నేను ప్రశ్నిస్తే నేరమే అడగవే అమ్మా. ఈ భారతదేశం ఎదుగుతుందట అడగవే అమ్మా, అడగవే అమ్మా. ఈ భారతదేశం ఎదుగుతుందట అడగవే అమ్మా. ఈ భారతదేశం ఎదుగుతుందట అడగవే అమ్మా. అందుకనే ప్రజానాట్య మండలి కళాకారులుగా మేము అడిగితే ఎన్కౌంటర్ చేస్తున్నారు, కానీ భారతమాత అని చెప్పుకున్నటువంటి ఆ భూతల్ని కానీ ఆమెను అడిగితే ఏమంటారు అనేటువంటిది అడుగుతున్నాం. ఎప్పటికైనా ప్రజల సమస్యలు పరిష్కరించనంత కాలం, అణిచివేత ఉన్నంత కాలం ఈ ప్రజా పోరాటాలు, ఎర్రజెండా పోరాటాలను అంతం చేయడం ఎవరితనం కాదు.
ఇవాళ మా స్టూడియోకి జూనియర్ రేవంత్ సార్ వచ్చిండు కదా, ఆయన పాలన ఎట్లుందో ఆయన మాటల్లోనే ఇందాం పారి ఒకసారి.
మేము ఇప్పుడు చేయబోయే వీడియో కేవలం కామెడీ పర్పస్కి మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరి మనోభావాలు దెబ్బ తినాలి అని కాదు. దయచేసి కామెడీ స్కిట్ని కామెడీ స్కిట్ లాగా చూడండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. నమస్తే, welcome to B R K news. నేను మీ ఝాన్సీ రాణి. ఇవాళ మా స్టూడియోకి జూనియర్ రేవంత్ రెడ్డి గారు వచ్చారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ, ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా?
నేను బాగున్నాను సార్, మీరు బాగున్నారా సార్?
మంచిగానే ఉన్నా, చూస్తున్నావుగా.
ఏం సార్ మరి కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఒకటే కంప్లైంట్లు వస్తున్నాయి, పర్రెలు ఇచ్చినాయి అవి ఇవని, మరి ఒక్కసారైనా పట్టించుకున్నారా? పోయి చూసిన
నువ్వు చూడలేదా పర్రెలు వచ్చిన సంగతి? మరి నువ్వు చూసి కూడా పర్రెలు వచ్చినాయని నన్ను అడుగుతున్నావు అంటే నువ్వేందో నాకు అర్థమవుతలేదు.
కాదు సార్, మీరు పట్టించుకోరా మళ్ళా?
నేనెందుకు పట్టించుకుంటా?
సీఎం పదవులు ఉన్నారు కదా.
నేను పట్టించుకుంటా అంటే ఆడ ఒక తప్పు జరిగింది అంటే ఆ ఇంజనీరింగ్ తప్పు చేసిండో లేకపోతే ఈ పొంకనాల పోషెట్టి ఈయన తప్పు చేసిండో, ఎవరో తప్పు చేసిర్రు. ఆ తప్పు చేసింది బయట పడనీకనే నేను అది మొత్తం తీసుకురాను. ఇప్పుడు ఏం కాకుండానే మొత్తం నేను చేయమంటే చేస్తానా? అవి ఉండాలి కదా.
సరే సరే సార్, వాళ్ళ గురించి మీరు అంటనే ఉన్నారు కానీ ఇప్పుడు మీరు సీఎం హోదాలు ఉన్నారు, ఇప్పుడు మీరు వెళ్ళి దాన్ని బాగు చేస్తే కనుక ప్రజలు మీ వైపు మొగ్గు చూపుతారు కదా, మీకే మళ్ళీ ఓటేస్తారు కదా. అది పక్కకు పెట్టి మీరు వాళ్ళు చేసిండ్రు వాళ్ళు చేసిండ్రు అంటే ఎట్లా సార్ మీరు? ఇప్పుడు
ఇప్పుడు నేను ఒక విషయం నీకు చెప్తున్నా ఝాన్సీ, ఇప్పుడు వాళ్ళు తప్పు చేసిర్రు, అది నిరూపితం కావాలి. అది నిరూపితం అయినాకనే నేనేమన్నా చేయగలుగుతా దాన్ని.
హ్మ్.
దాని తర్వాత నేను ఒక ఇంజనీరింగ్ ఇస్తాను, నేను ఒక ఏమన్నా చేసి ఆ బ్రిడ్జ్ గారు మంచిగా కట్టిస్తా. అది ఏం కానప్పుడు, అది ఇంకా కోర్టులోనే ఉన్నప్పుడు నేను ఏం మాట్లాడను దాని మీద?
ఎప్పటిలోపు సార్?
అందుకే విచార ఎవరిని విచారించారు?
విచారించిండ్రు సార్. ఆహ్, కేటీఆర్‌ని, హరీష్ రావుని అందరిని విచారించిండ్రు. ఏం తేలలే కదా సార్. అది అట్లనే ఉంది.
మరి తేలలే అంటే ఇప్పుడు వాళ్ళు తప్పు చేయలేదని తేలింది.
అవును.
సరే, నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటే దాని మీద తీసుకోవచ్చేమో. ఇది అది క్వశ్చన్ కాదు, ఇది ఇది అడగాల్సిన ముచ్చట కూడా కాదు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళ మీద ఏం కాలేదన్నారు, అది మంచిగానే నిరూపితమైంది. సరే, ఇప్పుడు మాకేదో అనుమానం వచ్చి మేము చెప్పినాము, వాళ్ళు నిరూపితం చేసుకున్నారు, ఏం లేదు తప్పేం లేదని వాళ్ళు కూడా బయటపడ్డారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే పోనీ, దాని తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు కాళేశ్వరం అంటారా, మరి కోర్టు ఏమంటది, మేము కట్టాలా, దాని తర్వాత వాళ్ళు కట్టాలా, మరి అన్ని కోట్లు పెట్టి ఏమైంది, ఎమ్మడే పర్రలు ఎందుకు వచ్చినాయి, అది అట్లనే ఉంటుందా అని మరి మేము అడగాలి కదా.
అవును.
ఒక ఒక అధికార పార్టీలు ఉన్నప్పుడు అప్పుడు ఏం చేసిర్రు నేను అడగాలి కదా.
అవును.
గదే అడిగిన దాంట్లో తప్పేమున్నది?
కొట్టుకోవడం అంటే నాకు గుర్తొచ్చింది సార్. మరి అసలు అసలు విషయ పరిస్థితి ఎట్లుంది అనంటే, మీ పార్టీలో ఉన్న కార్యకర్తలే పదవుల కోసం కొట్టుకుంటున్నారు సార్. ఒకరేమో ఒక మాట అంటారు. ఒకరేమో ఒక మాట అంటారు. అంటే ఏంటి సార్ అంత చూడ్డానికి కొంచెం గలీజ్‌గుంది సార్ ప్రజలకు.
కార్యకర్తలు ఎవరు కొట్లాడుకోలేదు. కార్యకర్తలు ఎప్పుడు కొట్లాడతారు?
మంత్రుల పదవుల కోసం గింజలాడుకుంటున్నారు సార్.
మంత్రి పదవి అంటే ఇప్పుడు చూడు ఝాన్సీ, కొందరు సీనియర్లు ఉన్నారు మన పార్టీలో, అది కూడా నేను ఒప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే నేను చేస్తే ఏదైనా, కానీ నా చేతిలో ఏం లేదు, మొత్తం హైకమాండ్ నుంచే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు నేను ఇప్పుడు ఒక మాట ఇస్తే అది తీర్వాలే, అది పెద్ద ఘోరం అయిపోతుంది.
అంటే హ్మ్.
అదే హైకమాండ్ నుంచి వచ్చిందంటే మేము వినాలి ఖచ్చితంగా. నేను ముఖ్యమంత్రినైనా నేను వాళ్ళ మాటే వింటా. నాకు నా సోనియా అమ్మనే గ్రేటు, మా రాహుల్ సారే నాకు గ్రేటు, నేను వాళ్ళ మాటలు వినాలి. అంతేగాని ఇప్పుడు నాకు మంత్రి పదవికి రాలేదంటే నాకు మంత్రి పదవి రాలేదని వీళ్ళు కొట్లాడుకుంటే నేనేం చేస్తా దానికి?
కాదు సార్. ఒకవేళ అసలు మీ మాట ఇంటరా కనీసం? పోనీ మీ కార్యకర్తలని నిజంగా చెప్పండి సార్ మనస్ఫూర్తిగా మీరు చెప్తే గనక ఇంటరా?
ఎందుకు వినరు?
మరి ఇంటే ఎందుకు సార్ గిట్ల కొట్టుకుంటుండ్రు ఆళ్ళల్ని?
ఇప్పుడు నీ ఇప్పుడు నీ ఇప్పుడు నువ్వు పని చేస్తున్నావు ఇంట్లో, నీ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు మీ మాట వినరా?
అది బయటకొచ్చి గలీజ్ అయితుంది. హ్మ్. హ్మ్.
వాళ్ళు వింటారా?
ఇంటరు సార్ మా మాటలు.
మరి నీ నువ్వు నీ మాటనే నీ ఎంప్లాయీస్ వింటుంటే నేను ముఖ్యమంత్రిని, నా మంత్రులు నా మాట వినరా?
సార్ మా ఎంప్లాయీలు బయట ఇట్లా చెప్పుకుంటలేరు సార్. బ్యాడ్ నేమ్ వస్తలేదు. ఇక్కడ వస్తుంది సార్.
పుట్టిస్తున్నారు మొత్తం ఆ బీఆర్ఎస్ పార్టీ పుట్టిస్తున్నారు అంతే, అంతే తప్ప ఇంకేం లేదు.
మళ్ళా మీరు ఆడికే పోతున్నారు సార్.
ఆడికే కాదు, ఆడికే పోవాలి. ఎందుకంటే చూడు ఝాన్సీ, నేను ఒకటే విషయం చెప్తున్నా, రాష్ట్రం పచ్చగా ఇప్పుడు ఉంది, మంచిగా ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఆ రాష్ట్రాన్ని అతలాకుతలం చేద్దామని మళ్ళా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆడుతున్న నాటకాలు ఇవన్నీ తప్ప ఇందులేం లేదు.
హ్మ్. హ్మ్.
ఇది కూడా నువ్వు అడగాల్సిన ప్రశ్ననే కాదు, ఇది వేస్ట్ ప్రశ్న.
హ్మ్.
ఇంకోటి అడిగేమన్నా ఉంటే
సరేలేండి సార్. ఆహ్, మీ కార్యకర్తలు ఇంటున్నట్టయితే అనిపిస్తలేదు మీ మాట. మరది ఇగ పోను పోను.
అది నువ్వు అనుకుంటే అయిపోతుందా?
నా కార్యకర్త లేందో, నా మంత్రులేందో, నా ఎమ్మెల్యే లేందో, నా వార్డ్ మెంబర్ లేందో, నా జెడ్పీ అందరు కలిసి నేనే వాళ్ళేందో నాకు తెలుసు.
సూడ్నికైతే సూడ్నీకి అట్లనే ఉంటుంది సార్.
ఇక నువ్వు అనుకున్నంత మాత్రాన అయిపోయిందంటే కథం అయిపోయినట్టే ఇక.
హ్మ్.
సరే.
సర్లేండి సార్. అది మీరు మళ్ళా బయట పెడతలేరు. ఎప్పుడు బయటకు పెడతారో.
బయట ఏమన్నా ఉంటే పెడతా, బయట ఏం లేకుండా. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ సాఫీగా సాగుతుంటే మీలాంటి వాళ్ళు ఎవరో వచ్చి ఆ గులాబీ పార్టీ వాళ్ళు, ఆ బీజేపీ పార్టీ వాళ్ళు అంటే నేను భయపడతానా?
ఆళ్ళు కాదు సార్. మీ పార్టీ నుంచే వచ్చిండ్రు.
నేను భయపడతానా?
మీ పార్టీ నుంచి వచ్చే చెప్తున్నారు.
నేను భయపడటోనేనా? నేను భయపడటోనేనా?
భయపడరు.
కార్యకర్త నుంచి వచ్చిన ఒక ఎమ్మెల్యే అయినా ఇప్పుడు ఈ స్థానంలో ఉన్నా నేను భయపడటోనేనా అసలు?
కాదులేండి సార్. కానీ మరి మీ పార్టీ నుంచి వస్తే మేము అడగాల్సొస్తుంది ప్రజల తరపు నుంచి.
ఏం లేదు, అది ఏం లేదు, మంచిగా ఉంది, మంచిగా పోతుంది.
సరే సార్.
మా కాంగ్రెస్ పార్టీ ఇంకో ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటుంది, రాసి పెట్టుకో అంతే. ఇక హండ్రెడ్ పర్సెంట్ మేమే వస్తాం.
అంటే మళ్ళా అధికారంలోకొస్తారా?
జర చూస్తుండ్రు రాదు, నువ్వు ఎందుకు మళ్ళా ఇంటర్వ్యూ ఇట్లనే చేస్తావు సెకండ్ సార్ సీఎం అయినాక నేను.
సార్ గిప్పుడే మీరేం చేస్తలేరని ప్రజలంటుంటే మళ్ళా పాలనకొస్తారు ఏందంటారు సార్ మీరు?
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడే కాదు, నేననే కాదు, ఎప్పుడైనా సరే కొత్త సీఎం అయినప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి అవకతవకలు.
అంటే ఆలస్యం అయితాయి గానీ మొత్తం పూరా నెగెటివ్ టాకే వస్తుంది సార్.
ముందు స్టార్టింగ్
అది బాధాకరం అయితుంది.
నెగిటివ్ టాక్ అనేది నీకు పచ్చకామర్లోనికి లోకమంతా పచ్చగా కనపడ్డట్టు నువ్వు ఆ కళ్ళతో చూస్తున్నావు కాబట్టి నీకు పచ్చగానే కనిపిస్తున్నది.
ప్రజల తరపు నుంచే మాట్లాడుతున్నాను సార్ నేను.
కానీ నువ్వు ప్రజలు అదే చెప్తున్నా, నువ్వు ప్రజల పక్షాన మాట్లాడమంటే నువ్వు నాకు యాంటీగా మాట్లాడుతున్నావు, నువ్వు ప్రజల పక్షాన మాట్లాడతలేవు.
హ్మ్.
అదే నువ్వు పచ్చకామర్లోనికి లోకమంతా పచ్చగా అన్నట్టు నీకు అట్లనే పచ్చగా కనిపిస్తుంది అంతే.
వాళ్ళు మీ పార్టీకి యాంటీగున్నారు కాబట్టే అడుగుతున్నాను సార్.
ఏం యాంటీగా లేదు, ఏం యాంటీగా లేదు.
నేను యాంటీ లేను. ప్రజలే.
మళ్ళా ముప్పై ఏళ్ళు, మళ్ళా ముప్పై ఏళ్ళు అవన్నీ వాళ్ళు తిడతలేరు, తిట్టిపిస్తున్నారు అంతే.
తిట్టుకుంటున్నారు సార్. అనవసరంగా రేవంత్ రెడ్డి సర్కారుకి ఇచ్చినామని. అట్లెట్లా తిట్టిపిస్తారు సార్?
వాళ్ళంతా వాళ్ళంతా ఎవ్వరు తిడతలేరు. కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. పిల్లగాళ్ళ నుంచి ముసలోళ్ళ వరకు కాంగ్రెస్ పార్టీ అభిమానం ఉంటుంది.
అందరు తిడుతున్నారు సార్.
అందుకే మమ్మల్ని ఇవాళ గెలిపించిర్రు భారీ మెజారిటీతో. ఇవాళ నేను కూర్చుందంటే దానికి కారణం వాళ్ళ వల్లనే.
సరే. సరే సార్. సరే సార్. ప్రజల మాట చెప్పిన వద్దు సార్ ఇంగ ఇంగ ఆవేశం వద్దు సార్. వద్దు.
నువ్వు ప్రజల మాట చెప్తున్నావో నీ మాట చెప్తున్నావో అర్థమైతలేదు నాకు.
సార్ నా మాట ఎందుకు చెప్తా సార్ నేను?
సరే ఏమో నిన్న గులాబీ పార్టీ
నాకేమొస్తది సార్? అదురుగా ఎదురుగా కూర్చొని ఎదురుగా కూర్చొని నేనెందుకు బలైతా సార్?
గులాబీ పార్టీ వాళ్ళు ఇట్లా పంపించిర్రేమో అని నేను అనుకున్నా.
లేదు. లేదు.
మీకోసం కొన్ని వైరల్ న్యూస్లు పట్టుకొచ్చిన చూసేరి.
ఒక్క నిమిషం సార్, వెయిట్ చేయండి.
ఇది ఉందా, ఇది ఉందా?
మీరు ఎన్నైనా సార్, మీరు ఎన్నైనా కొట్టించుకోండి, మీరు కాదంటలేదు. అదేదో ఆయన పొరపాటు పడి ఉంటారు,
అగో చూసిర్రు కదా లొల్లి ఏం జరుగుతుందో ఈడ. గాన్న చేతులు పట్టుకున్న బాటిళ్ళు చెరో వంద రూపాయల పెట్రోలు, ఒక దాంట్లోనేమో జర పైకున్నది, ఇంకో దాంట్లోనేమో జర కిందికున్నది. గిదేందని అడిగితే గాయనకు తెలియక కొట్టిండు అని చెప్పేసి అంటున్నది ఆమె సింపుల్గా.
అదేదో ఆయన పొరపాటు పడి ఉంటారు. ఎంటర్ చేయడం ఏమన్నా
ఎట్లా పొరపాటు పడతాడు? మిషన్ ఎట్లా పొరపాటు పడతాడు? మిషన్ పొరపాటు పడతాడమ్మా? మిషన్ పొరపాటు ఉంటుందా?
పెట్టు రెండు ఫోటోలు తీరి.
గాయన కొడితే కొట్టిండు కానీ గా మిషన్ ఎట్లా తప్పు వస్తుందమ్మా? మీరు తప్పుడు లెక్కలు కాకపోతే ముందుగా పోలీసులను వెలుగురు, ఇలా పోలీసులను పట్టిస్తే తప్ప సెట్టు గారు ఇల్లు అని చెప్పేసి గట్టిగానే అరుచుకున్నారు గాడున్న అన్నోళ్ళు. ఒకసారి బాటిల్ సరిగా పెట్టానా మంచిగా చూపి అగో చూడుర్రి, దగ్గర దగ్గర పావు లీటరు పెట్రోలు తేడా ఉన్నది దాంట్లో. ఇక ఈ కాలంలో అయితే బైకులు స్కూటీలు లేనోళ్ళు ఉండనే ఉండరు, ప్రతి ఒక్కళ్ళకు పెట్రోల్ అవసరం. గిట్లా పెట్రోల్ బంకులలో మోసం చేసుకుంటా పోతే గీల లెక్క పైసలన్నీ గీల పుణ్యాన పుక్కట్లో పోయినట్టే. అసలు ఇది ఏడ జరిగిందంటే ఉప్పల్ ఏరియాల మెహఫిల్ రెస్టారెంట్ ఉన్నది కదా, గా దానికి ఎదురుగా ఒక భారత్ పెట్రోల్ బంక్ ఉన్నది, గాడ జరిగింది ఇది. అయితే పెట్రోల్ బాటిల్ ఎప్పుడైతే కొట్టించిర్రో మిషన్ సెట్టింగ్లా తక్కువ పెట్రోల్ వస్తున్నట్టు బయటపడ్డది. ఇక గా విషయం కస్టమర్లు కనుక్కొని గా పెట్రోల్ సిబ్బందిని అయితే గట్టిగానే అరుచుకున్నారు.
మిషన్ ఎట్లా పొరపాటు పడతాడమ్మా? మిషన్ పొరపాటు మిషన్ పొరపాటు ఉంటుందా?
పొరపాటు పడతాడమ్మా. పెట్టు రెండు ఫోటోలు తీరి.
లగా లగా మిషన్ పొరపాటు ఉంటుందమ్మా? ఆయన పొరపాటు అయితే దొంగ దొంగ బుద్ధులు ఎందుకమ్మా?
ఇదొందా ఇదొందా
సార్ సార్ ఆగండి సార్.
సరే ఉందా? ఆగినా మేము ఆగి పోతున్నాము.
అని దొంగ బుద్ధులు నువ్వు ఆయన ఆయన మిస్టేక్ ఉండదు, మిషన్ పై మిస్టేక్ ఉంటుందా?
ఏ పిలువు పోలీసు వాళ్ళు పిలువు.
అంత సట్టింగే ఉన్నది గీడైతే. మీరైతే ఉట్టి వదలకూరన్నా గట్టిగా అరుచుకోర్రి. ఇక గాడికి పోయిన అన్నోళ్ళు గరమై గిట్లా వీడియో తీసి నెట్ల పెడితే ఫుల్ వైరల్ కాబట్టి గీ వీడియో చూడుర్రి ఎంత మోసం జరుగుతుందో గీడ.
లగా లగా బేటా, మంచి లగా. దగ్గర పెట్టు బాబు, దగ్గర పెట్టు, దగ్గర పెట్టి చెప్తేనే అవుతుంది.
ఇక గివన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లలో మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండురి BRK news తెలుగోడి సత్తా. రేపు మళ్ళత్తా.